త్రీ థౌజండ్ లెహెంగాస్ చూస్తున్నాను, ఫైవ్ థౌజండ్ లెహెంగాస్ చూస్తున్నాను, సెవెన్ చూసా, టెన్ చూసా, అన్నీ దేనికది వర్త్ అనిపిస్తుంది. కానీ సెవెన్ ఫిఫ్టీలో మాత్రం కలెక్షన్ చాలా బాగుందండి. అసలు ఇంత మంచి వర్క్ ఇచ్చి, ఇంత మల్టీ కలర్ దుపట్టా ఇచ్చి ఎంత బాగున్నాయో. నేను మాట్లాడుతూ ఉంటే మనం కలెక్షన్ చూడలేము. టక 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 మొత్తం ఎన్ని ఉన్నాయో అండి చూసేద్దాం. అసలు ఈ వర్క్ చూడండి ఎంత బాగుందో. జస్ట్ సెవెన్ ఫిఫ్టీ అంటండి ఇది. ఎంత బాగుందో. మీరు పీస్ ఒకటే ఉంటుంది, మళ్ళీ సేమ్ కావాలని అడగొద్దు. సో చూసిన వాళ్ళు వెంటనే కాంటాక్ట్ చేయండి, మిస్ అవ్వకండి. లెహెంగాస్ కలెక్షన్ వావ్, నిజంగా జస్ట్ వావ్ ఇది. ఎంత బాగుందో, గేర్ కూడా ఎంత బాగా వచ్చిందో. అండ్ బ్లౌజ్ మనకి బోర్డర్కి మ్యాచ్ చేశాడు. అండ్ దుప్పటా ఇది. నెక్స్ట్ ఎల్లో, ఇది సేమ్ సెల్ఫ్, టోటల్ అంతా సెల్ఫ్. ఇది సెవెన్ ఫిఫ్టీ ఓన్లీ అండి. నేను ప్రైస్ చెప్పేస్తున్నాను మీకు. ఇది చూడండి, మంచి చినాన్ దుప్పటాతో వచ్చేసింది. Lavender with green, leaf green. ఇది లీఫ్ గ్రీన్ lehenga. అండ్ ఇందులో మనం వేరే కలర్స్ చూసాం కదా, వైట్లో అయితే అద్దరిపోయింది. ఇందులో డిజైన్ చాలా బాగుంది. టక్క టక్క చూసేరా. నాకేంటంటే అసలు ఆ త్రీ మినిట్స్లో మీకు మొత్తం కలెక్షన్ చూపించేస్తే బాగుండు అనిపిస్తుంది, అంత బాగున్నాయి. వావ్, నేను ఏదైతే శారీ కొనుక్కున్నాను అలాంటిది లెహెంగా చేయడానికి, ఇప్పుడు లెహెంగాలోనే వచ్చేసాయి. అసలు ఎంత బాగుందో. సెవెన్ ఫిఫ్టీ. మీరు ఏదైనా షూట్స్ చిన్న చిన్నవి మనము యూట్యూబర్స్ కానీ ఇన్ఫ్లుయెన్సర్స్ కానీ షూట్స్ ఉన్న డ్యాన్స్ డాన్సర్స్ కానీ వాళ్ళకందరికీ చాలా బాగా యూజ్ అవుతాయండి. ఇవైతే బడ్జెట్లో వచ్చేస్తాయి. ఒక్కొక్క సాంగ్లో నాలుగైదు డ్రెస్సెస్ని కూడా మార్చుకునేలాగా ఉంటాయి. చాలా బాగుంటాయి, షూట్స్కి కూడా బాగా యూజ్ అవుతాయి. And next green, red with bottle green, pink and cream colour. Crush pleats ఇచ్చాడు చూసారా. అసలు దాన్ని చేయడానికే ఎంత టైం పడుతుందో, మెషిన్ మీద అయిపోతున్నట్టున్నాయి. చాలా బాగుంది అసలు. బ్లూ వన్, గ్రీన్. ఒకవేళ మీకు క్లారిటీ లేకపోతే కనుక మన వాళ్ళకి కాల్ చేయండి, ఇది నాకు క్లియర్గా చూపిస్తారా అని చెప్పేసి మన వాళ్ళకి మీరు కాల్ చేయండి. అండ్ మీకు నేను దుప్పటా లెహెంగా చూపించేస్తున్నాను. బ్లౌజ్ కూడా ఉంటుంది దీంట్లో, బ్లౌజ్ మీరు స్టిచ్ చేసుకోవచ్చు. ఇది సెమీ లెహెంగాస్, బ్లూ రెడ్. అసలు ఎన్ని ఉన్నాయో తీస్తుంటే ఇంకా ఇంకా వస్తున్నాయి. చాలా కలెక్షనే ఉందండి మన వాళ్ళ దగ్గర. ఇంత కలెక్షన్ మీకు కావాలి, ఇంకా కలెక్షన్ కావాలి అంటే సెలెక్ట్ చేసుకునే ఓపిక మనకు ఉండాలండి. ఖచ్చితంగా రావాల్సిందే. రాలేని వాళ్ళు ఖచ్చితంగా వీడియో కాల్ చేయండి, ఆర్ వాట్సాప్లో స్క్రీన్ షాట్ పెట్టండి, వెంటనే కాంటాక్ట్ చేయండి. కరిష్మా సెలెక్షన్స్.